ఈ టిప్స్ యూజ్ చేస్తే మీరు 90 రోజుల్లో మీ youtube ఛానల్ monetize చేసుకొని ఆ తర్వాత మీ రెవెన్యూ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు ఎక్కడో trending టాపిక్స్ ఉంటాయి, అంటే మీరు youtube లో కానీ వేటి న్యూస్లో కానీ ఎక్కడ గ్యాదర్ చేసుకొని trending టాపిక్స్ అనేవి ఉంటాయి కదా, అవి 6 సెకండ్స్ వీడియో ఎడిట్ చేసుకొని మీరు పోస్ట్ చేయండి. ఇప్పుడు మనకి youtube లో ఎలిజిబిలిటీ ఏంటంటే 10 మిలియన్ షార్ట్స్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు మనకి ఫుల్ Monetization అవుతుంది. సో దానికోసం మనం చేయాల్సింది ఏంటంటే మనకి సెకండ్స్ అనేవి లెక్క రావు ఇక్కడ. 6 సెకండ్స్ మినిమం స్టార్టింగ్, అక్కడి నుంచి 14 సెకండ్స్ 15 సెకండ్స్, మీరు మాక్సిమం 6 to 10 సెకండ్స్లో ఉండేటట్టు వీడియో చూసుకోండి. అక్కడి నుంచి మనకి అలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ అనేవి మనకి చాలా బాగా వైరల్ అవుతాయి. నేను కూడా అలానే వైరల్ చేసుకొని నా వీడియోలు నా Monetization నా ఛానల్ చేసుకున్నాను. మీరు కూడా అలా చేయాలనుకుంటే జస్ట్ మీకు తెలిసిన ఎడిటింగ్ 6 సెకండ్స్ trending టాపిక్స్ పెట్టండి. అక్కడ ఎవరైనా స్టక్ అయ్యారనుకో చాలా మందికి చూపిస్తుంది కాబట్టి మన ఛానల్ Monetization అవుతుంది. సో ఈ టిప్స్ యూజ్ చేసుకొని మీరు కూడా Monetization చేసుకోండి. 6 to 10 seconds రేంజ్లో మనం వీడియోస్ ఎడిట్ చేసుకుని పోస్ట్ చేయాలి, అవి trending వి. నెక్స్ట్ ఏంటంటే ట్యాగ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇవ్వాలి, డిస్క్రిప్షన్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వాలి, అండ్ టైటిల్ అనేది మనము అక్కడ ఏంటవుతుంది ఆ మ్యాటర్ అనేది ఆ చిన్న టైటిల్లోనే మనం ఇస్తే ఆ వీడియో చూసి చాలామంది తొందరగా వస్తారు. ఇప్పుడు అలాంటివి ఇచ్చే మన చాలామంది youtuber లు కూడా రెవెన్యూ బాగా సంపాదించుకుంటున్నారు. మీరు మనం అదంతా రెవెన్యూ కోసం కాదు, మనం కష్టపడాల్సింది ఏంటంటే Monetization కోసం. ఆ Monetization కోసం మనం ఏంటంటే చిన్న చిన్న టిప్స్ వాడి వీడియో వైరల్ చేసుకొని మనకు మనమే youtube ఛానల్ని మానిటైజ్ చేయాలి. మానిటైజ్ చేసిన తర్వాత అప్పుడు ఏంటంటే మా నెక్స్ట్ మనకి రెవెన్యూ, ఇప్పుడు మనం మానిటైజ్ చేసిన తర్వాత అప్లై చేసుకుంటే మనకి రెవెన్యూ స్టార్ట్ అవుద్ది. ఆ రెవెన్యూ అనేది $100 కంప్లీట్ అయ్యాక మన అకౌంట్లో పడుతుంది. నేను ఇప్పుడు మొన్న మొన్న నా youtube ఛానల్ అనేది Monetization అయింది. ఇప్పుడు నాకు ఒక వీడియో ద్వారా ఒక 400 రూపీస్ కూడా వచ్చింది. అండ్ మిగతాది ఎక్స్టర్నల్గా 600 200 ఎక్స్ట్రా కూడా వచ్చింది, అంటే మామూలు వీడియోస్ వల్ల. ఇప్పుడు నేను చేసే వీడియోలు దానికోసమే. ఇప్పుడు ఏంటంటే నాకు రెవెన్యూ వస్తుంది, నేను లాంగ్ వీడియోస్ చేసుకోవచ్చు. మీకేంటి, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ Monetization కావాలి కాబట్టి మీరు Monetization కోసం కష్టపడండి. సో ఈ టిప్స్ యూజ్ చేసి కంపల్సరీ మీరైతే మీ youtube ఛానల్ని మానిటైజ్ చేసుకుని రెవెన్యూ సంపాదిస్తారు, నాది గ్యారంటీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.